రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే మనం ముందుకు వెళ్తామో. అవసరమైతే వాళ్ళని కూడా ఈ రోజు నుంచే లేకపోతే ఏ నియోజకవర్గం నుంచి రివ్యూ మీటింగ్లు అవుతాయో ఆ రివ్యూ మీటింగ్ల నుంచి ఇన్ఛార్జీలుగా కానీ వార్డు ప్రెసిడెంట్ కానీ పూర్తిగా బాధ్యతలు అప్పచెప్పి ఆ వార్డులో ముందుకెళ్ళే ఆలోచన కూడా ఉంది. ఇవి కాకుండా కార్యకర్తలుగా మీ మీ తాలూకా ఇబ్బందులు కానీ మీ మీ సలహాలు కానీ పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క కార్యకర్త ఎంతసేపైనా కూర్చొని మాట్లాడుకుందాం. ప్రతి ఒక్క కార్యకర్త వారి తాలూకా డైరెక్షను సూచన ఇస్తూ మనం గడిచిన ఫెయిల్యూర్స్తో పాటు రాబోయే సక్సెస్ ఏ విధంగా ఉండాలి, ఆ సక్సెస్ రావాలి అని అంటే ప్రతి వార్డులో మనం ఏ విధంగా ఈ రోజు నుంచో లేకపోతే రేపటి నుంచో ఏ విధంగా మనం పని చేయాలి, ఏ విధంగా పనిచేస్తే మనం ముందుకు వెళ్తామనే విషయంలో పూర్తి స్థాయిలో ప్రతి కార్యకర్త తన తాలూకా అభిప్రాయాలు చెప్తూ రేపు ఖచ్చితంగా ఈ పర్టికులర్ వార్డులో మనం గెలవాలి అని అంటే మనం వీరిని పెట్టాలి, ఈ పని చేయాలి, ఏ పని పెట్ట ఏ పని చేయాలి, ఎవరిని పెట్టాలి, ఎవరిని పెడితే బాధ్యతగా పనిచేస్తారు, ఎవరు పెడితే ఖచ్చితంగా రేపు మళ్ళీ కార్పొరేటర్ అవుతారనే విధంగా ప్రతి ఒక్కరూ సూచన చేయండి. కాంగ్రెస్ పార్టీ పరంగా గడిచిన ఎలక్షన్లో ఫెయిల్యూరు అనేది మనం దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక ప్రత్యేక తెలంగాణ ఇవ్వడం వల్ల కాంగ్రెస్ పార్టీ మీద ఒక వ్యతిరేకత భావం ప్రజల్లో ఉంది. ఆ వ్యతిరేకత భావాన్ని మొన్న ఆల్రెడీ చూపెట్టేశారు ఓటు ద్వారా. అలా అని వైఎస్ఆర్సీపీని కూడా పర్టికులర్లీ అర్బన్ పీపుల్ ఎట్టి పరిస్థితుల్లో లైక్ చేయరు అనేది కూడా మొన్న ఓటు ద్వారా చూపెట్టారు. మన విశాఖపట్నం కార్పొరేషనే కాదు, ఎంటైర్ అర్బన్ పీపుల్లో ఎక్కడా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ అనగానే అది ఒక అవినీతి పార్టీ అనో, లేకపోతే వాళ్ళ అధికారంలో గనక వస్తే వాళ్ళకి గనక పెత్తనమిస్తే గుండాయిజం రౌడీజం పెరుగుతుందనో రకరకాల భావన ప్రజల్లో ఉండడం వల్ల కేవలం ఈ రాష్ట్రంలో అయితే తెలుగుదేశం పార్టీ, దానికి తప్పితే ఆల్టర్నేటివ్ కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజలు గుర్తించే పరిస్థితి మాత్రం భవిష్యత్తులో ఉంటుంది. అందులో ఏ విధమైన సందేహం లేదు.